చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం mogili ghat road వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిత్తూరు బెంగళూరు హైవేపై ఓ కంటైనర్ను ఆర్టీసీ బస్సు ఢీకొట్టిన ఘటనలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ముప్పై మందికి పైగా గాయాలయ్యాయి. ప్రమాదంలో బస్సు, లారీ రెండు వాహనాల ముందు భాగాలు నుజ్జునుజ్జు కాగా ఘటనా స్థలంలోనే ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో ముగ్గురు మృతి చెందారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
ఈరోజు బంగారుపాలెం మండల్ mogili విలేజ్ mogili ghat పక్కన ఒక ఆర్టీసీ బస్ తిరుమల నుంచి బెంగళూరు ఒక accident జరిగింది. సో ఈ accident లో ఒక బస్, రెండు లారీస్, ఒక మోటార్ సైకిల్ ఇన్వాల్వ్ అయింది. ఇప్పటి వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంటే ముప్పై మూడు పేషెంట్స్ మనం హాస్పిటల్స్ షిఫ్ట్ చేసేసాము. ఈ ముప్పై మూడు హాస్ప పేషెంట్స్లో ఇరవై ఐదు పేషెంట్స్ స్టేబుల్గానే ఉన్నారు. ఈ ఇరవై ఐదు పేషెంట్స్ ఇప్పుడు ఇక్కడ ఏరియా హాస్పిటల్ పలమనేరులో ట్రీట్మెంట్ చేస్తున్నాము. అందరూ ఇరవై ఐదు పేషెంట్స్ అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. వాళ్ళ కండిషన్ స్టేబిలైజ్ చేస్తున్నాము. అవసరం ఉంటే హయ్యర్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మిగతా ముప్పై మూడులో ఇరవై ఐదు ఎక్కడ ఉన్నారు? ఎనిమిది పేషెంట్స్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో షిఫ్ట్ చేశాము. అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఏడు మరణం ఇప్పటి వరకు కన్ఫర్మ్ చేశాము. ఈ ఏడు డెడ్ బాడీస్ చిత్తూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. ఇంకా సైట్ క్లియర్ చేస్తున్నాము. సో ఇది ఇప్పుడు వరకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ముప్పై మూడు పేషెంట్స్ మనకి ట్రీట్మెంట్ చేస్తున్నారు, ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ ఏడు పేషెంట్స్, ఏడు మంది డెత్ అయ్యారు. ఇంకా ఒక బ్లాక్ స్పాట్ బేసిక్లీ. లాస్ట్ ఒక ఆరు నెలల్లో కూడా చాలా ఇన్సిడెంట్ జరిగినాయి. అండ్ గత నెల నేను ఎస్పీ గారు కూడా డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ మీటింగ్లో కూడా ఈ పాయింట్ చర్చ చేశాము. And project director and national హైవేకి కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగినాయి. సో ఈ రోడ్ ట్రాన్సాక్షన్ పాయింట్లో కొన్ని కరెక్షన్ చేయాలి, అంటే టెక్నికల్ డిఫెక్ట్స్ ఉన్నాయి. ఆ టెక్నికల్ డిఫెక్ట్స్ ఇప్పుడు త్వరగా మనం కరెక్ట్ చేస్తాము. ఇమీడియట్గా నెక్స్ట్ వన్ వీక్లోనే ఫస్ట్ అక్కడ రంబల్ స్ట్రిప్స్ కానీ అండ్ మిగతా లైట్స్ కానీ మిగతా అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. Because ఇది డేంజర్ స్పాట్.